చెప్పి ముగించేస్తా. దీన్ని ఏమంటారంటే సమయోచిత జ్ఞానము. ఏమండి, సమయోచిత జ్ఞానము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చేదేమో సమయోచిత సహాయము, మనకుండవలసినది సమయోచిత సహా జ్ఞానం. మొదటి దినవృత్తాంతముల గ్రంథం పన్నెండు ముప్పై రెండు పన్నెండు ముప్పై రెండు.
ఇశ్శాఖారుల్లో
ఇశ్శాఖారీయులలో సమయోచిత జ్ఞానము కలిగి ఇశ్రాయేలీయులు చేయదగినదేదో దానిని ఎరిగి ఉన్న అధిపతులు రెండు వందలు.
సమయోచితమైన జ్ఞానం ఇశ్రాయేలీలు చేయదగిన దాని ఎరిగి అధిపతులు రెండు వీరు యూదాగోత్రం
సమయోచిత జ్ఞానం అన్నాడు. ఏముంది వాళ్ళకి? దేవుడు చేసేదేంటి? సమయోచిత సహాయం. మనకు ఉండాల్సిందేంటి? దాన్నే సమయస్ఫూర్తి అంటారు. ఇది దేవుడు ఇవ్వాలి. మొత్తం ఇశ్శాఖారు గోత్రం లక్షల మందిలో ఎంతమందికి ఉంది సమయస్ఫూర్తి?
రెండు వందలు.
స్పెషల్ గిఫ్ట్ అది, ప్రత్యేక వరం. ఈ వరము లేకపోతే నష్టమే, మనకు నష్టమే. దేవుని అడిగి పొందాలి, లేకపోతే సమయస్ఫూర్తి ఉన్న ఒక నాయకుడి కింద మనం పని చేయాలి. అందరికీ రాదది. మీకు ఉదాహరణకు చెప్తాం, మనం సొంత తెలివితో సమయస్ఫూర్తి తెచ్చుకోలే. ఇద్దరు దొంగలు ఉన్నారట, చందమామ కథ అండి, కొంచెం మంచినీళ్ళు ఇవ్వండి. ఇద్దరు దొంగలు ఉన్నారు, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్, మంచి స్నేహితులు. అందులో ఒక దొంగ బాగా ఆరితేరినోడు ఆరితేరినోడు వాడు ఎప్పుడు కూడా దొంగతనానికి వెళ్ళి విజయవంతంగా దొంగతనం చేసి బోలెడు సరుకు సరంజామా తెచ్చుకుంటాడు. ఎప్పుడు దొరకడు దొరకడు. వాడు ఫ్రెండ్ ఉన్నాడే, వాడు పాపము దొంగతనానికి వెళ్ళిన ప్రతిసారి కూడా తన్నులు తినొస్తాడు. సక్సెస్ఫుల్గా ఒక్క దొంగతనం చేసింది లేదు వాడు. దొంగతనానికి వెళ్ళాడంటే వీపు పగల కొట్టించుకొని వస్తాడు. కానీ వాడు ఇంకా రోషం, పట్టుదల పెరుగుతూ ఉంది. నా ఫ్రెండ్ విజయవంతంగా దొంగతనాలు చేస్తే నేనెందుకు చేయలేను, ఎలాగైనా నేర్చుకోవాలి దొంగతనాలని వీడు పట్టుబట్టాడు. చాలాసార్లు దెబ్బలు తింటున్నాడు. ఒకసారి ఫ్రెండ్ని అడిగాడు, ఒరే రహస్యం ఏంటో చెప్పురా, ఎలాగ నువ్వు ఇంత విజయవంతంగా దొంగవైపోయావు, మరి నేను దొంగతనానికి వెళితే ఎప్పుడు తన్నులు తింటున్నాను, రహస్యం ఏంటో చెప్పురా అంటేను, ఒరే దేనికైనా సమయస్ఫూర్తి ఉండాలిరా అన్నాడు. ఏముండాలి? సమయస్ఫూర్తా? అదేంట్రోయ్, ఎప్పుడు కనివిని ఎరగను సమయస్ఫూర్తి అంటే ఏంటి? సమయస్ఫూర్తి అంటే ఎలా వివరించాలి? ఒక ఉదాహరణ చెప్తాను, నువ్వు అర్థం చేసుకో అన్నాడు. ఒకసారి ఒక వైశ్యుని వ్యాపారస్తుని ఇంట్లో ఈ పెద్ద దొంగ కన్నం వేశాడు. కన్నం వేస్తే అటక మీద పైన ఇనపెట్టెలు ఉన్నాయి, దాంట్లో మంచి బంగారము వెండి ఆభరణాలు ఆభరణాలు ఉన్నాయి. వీడు అటక మీదకి ఎక్కాడు, బర్రమని ఆ పెట్టె జరిగింది శబ్దం. కిందేమో సావుకారు ఆయన వైఫ్ పడుకున్నారు. అమ్మగారు లేచి ఏమండి ఏమండి దొంగ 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 అని అరిచిందట. ఆయన లేచి, ఏమి ఏంటే నిద్ర భంగం చేస్తావు, బంగారంలో నిద్ర పాడు చేశావు ఎందుకు? దొంగ అండి పైన శబ్దం అవుతుంది. దొంగ ఎక్కడా ఏడి అని చూస్తాడు. ఈ లోపల వీడు ఆ పెట్ట చాటుకు నక్కి మియావ్ అన్నాడు. తిక్క ముఖం, ఆ పిల్లి పైన పిల్లుంది, పడుకో, అనవసరంగా నిద్ర చెడగొట్టా. అంతేనంటారా, వినిపించట్లే మ్యావం అంటుంది, పడుకో. అలా నేను తప్పించుకున్నాను రా ఆ రోజు, ఇది సమయస్ఫూర్తి అంటే అని చెప్పాడు. ఈ చిన్న దొంగ ఓ ఇంతేనా, నాకు అర్థమైపోయిందిగా, ఇంకా చూడు ఇక నా ప్రతాపం చూపిస్తాను అన్నాడు. ఆ రోజు మళ్ళీ దొంగతనానికి వెళ్ళాడు. ఒక ఇంట్లో కన్నం వేశాడు, దూరాడు, అటక మీదకి ఎక్కాడు. ఇనపెట్టే జరిగిన సౌండ్ అయింది. ఆ కింద ఒక సావుకారమ్మ ఉండి, ఏమండి ఏమండి దొంగ దొంగ. అవునా, ఎక్కడ దొంగ ఏడి అని అంటే వీడికి ఫ్రెండ్ చెప్పింది గుర్తొచ్చింది. నక్కి నక్కి కూర్చొని పిల్లిని అన్నాడట. ఇక వాడు ఊరుకుంటాడా? ఏ దొంగ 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 అని కేకలేసి ఇరుగు పొరుగు వాళ్ళందరినీ పిలిచి చాలా చిత్తగొట్టాడు. ఇక్కడ హైలైట్ ఏమిటంటే, వీడు బయటికి వెళ్ళి ఎంత బుర్ర బద్దలు కొట్టుకొని ఆలోచించినా ఎక్కడ పొరపాటు చేశానో వాడికి అర్థం కాలేదు. నేను బాగానే చేశాను, ఎందుకు కొట్టారు నన్ను, ఎందుకు దొరికా, పిల్లిని నేను చెప్పాను కదా, వాడు ఎందుకు నమ్మలేదు.
అంటే జ్ఞానము లేనోడికి సమయస్ఫూర్తి రాదు. అది నేర్పిస్తే వచ్చేది కాదు, అది ఎవరో కొంతమందికి ఉంటుంది. ఇలాంటి ఉదంతాలు సువార్త సేవలో చెప్పాలంటే ఎన్నో చెప్పొచ్చు. ప్రియమిత్రులారా, మన దేశానికి సేవ చేయాలి, మన తరానికి సేవ చేయాలి. మనల్ని చంపాలని చూస్తున్న తోడేళ్లకు మనము సేవ చేయాలి. దాని కొరకు అన్ని విధాల సిద్ధపాటు మనకు ఉండాలి. అంటే గొడవలకు సిద్ధపడ్డం కాదు, ఈ కమ్యూనికేషన్ మారాలి. అసలు భారతదేశానికి సువార్త ఎలా చెబితే సమాజంలోనికి చొచ్చుకెళ్ళగలమో నేర్పించటానికి దేవుడు పుట్టించిన సంస్థ ఓఫీర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్. ఈ సంగతి భారతీయ క్రైస్తవులందరూ అర్థం చేసుకునేటట్లుగా దేవుడు పరిశుద్ధాత్మను కుమ్మరించి అందరి కళ్ళు తెరవాలని మనం ప్రార్థన చేయాలి. దేవుని బిడ్డలారా, చాలామందికి అసూయ. ఓఫీర్ గారి మీద ఎన్ని నిందలు మోపినా, ఎన్ని ప్రచారాలు చేసినా ఆయన శిష్యులు ఒప్పుకోరు. ఒకడేమంటాడు, ఆయనకు వశీకరణ మంత్రం విద్య తెలుసండి, ఆ శిష్యులను వశం వశీకరణ చేస్తాడట. వశీకరణ నాకు తెలిస్తే ముందు వాడికి పెడతా కదా, నా బిడ్డలకి నా నేనంటే ప్రాణం పెట్టే నా బిడ్డల కొరకు ఎందుకండి వశీకరణ? ఆ దుర్మార్గుడికి పెట్టేస్తాను కదా, అప్పుడు నాకు అపోజిషనే ఉండదుగా. తలకాయ లేనటువంటి మాటలన్నీ. ఈ మూర్ఖత్వం అనేది సాధారణ మానవ సమాజంలో ఉంది, క్రైస్తవ సమాజంలో కూడా ఉంది. గనక తోడేళ్ళు బయట ఉన్నాయి, లోపల కూడా ఉన్నాయి, ఉన్నాయమ్మా. అందుచేత మనం ఏం చేయాలి మరి? జాగ్రత్తగా వెలుపటి వారి ఎడల జ్ఞానముతో మీరు నడుచుకోవాలి. ఓఫీరిస్టులందరికీ పిలుపునిస్తున్నాను, జాగ్రత్తగా సేవ చేద్దాం, మన ప్రాణాలను కాపాడుకుందాం, మనకు అప్పగించిన సంఘాలను కాపాడుకుందాం. మొన్న ఒక అమ్మాయి ఏదో ప్రాక్టీస్ కొరకు వచ్చింది, ఇంటికి వెళ్ళాలి, క్యాబ్ బుక్ చేసుకుంటే అవ్వట్లేదు, అవ్వట్లే.
ఆటోలో వెళ్తాను చేస్తాను అని అంటే నేను చెప్పాను, అస్సలు అట్లా వెళ్ళొద్దు అని. నేను కారు తీసుకొని నేను తీసుకోపోయి దింపొచ్చాను. ఆడపిల్లల్ని అట్లా నైట్ పంపించే రోజులేనా ఇవి? ఎన్ని ఘోరమైన సంగతులు జరుగుతున్నాయి. నా కూతురు ఏదన్నా జరగకూడదు జరిగితే తర్వాత ఏడిస్తే వస్తుందా మళ్ళీ? ఏం పర్వాలేదు, ఒక గంట షికారు అనుకుని వెళ్తాను. వెళ్ళాను, దింపాను వచ్చా. ఎన్నోసార్లు అలాగా. ఐదేళ్ల పసిపాపలు ఉంటారు నా దగ్గర. బయటకు వెళ్దాం తాతయ్య అని నాకంటే ముందు గేటు దాటినా ఒప్పుకొని రే చెయ్యి పట్టుకొని ఉండాలి, పట్టుకు లేదంటే తాతయ్య దగ్గర సొంతగా రోడ్డు మీదకి ఎవరిని ఎత్తుకుపోతే ఎంతమందిని అలా తీసుకుపోయారు. మూడు సంవత్సరాల పాప, ఆరేళ్ళు, ఏ అసలు తలకైంది వాళ్ళకి అసలు అది ఏంటది, ఏముంది అక్కడ అసలు వాడికి ఏంటి అసలు? ఒక యవనస్తురాలను చూసి మోహించాడంటే అర్థం చేసుకోవచ్చు. ఆ పసిగుడ్డు మాంసం ముద్ద ఎలా మోహించేస్తాడు? అంత కోరిక ఎలాగ పుట్టేసింది? దయ్యాలు తిరుగుతున్నాయి మానవ రూపంలో, మనిషి రూపంలో ఉండే దయ్యాలు తిరుగుతున్నాయి. గనక స్త్రీలు మరీ జాగ్రత్త. ఇంతకుముందు చూశాను నేను అభిషేకించినప్పుడు చెప్పాను, సువార్త సేవా సంచారాలలో స్త్రీలు గనక నీ దేవదూతల కాపుదల ఎప్పుడు ఉండాలి నా బిడ్డలకని ప్రార్థన చేస్తాను. నాకు అది చాలా భయం. రోజులు బాగోలేవు. ఇది ఏం రోజులు ఇవి? అంత్య దినాలు, అపాయకరమైన దినాలు, దినములు చెడ్డవి అన్నాడు. తోడేళ్ల మధ్యలో అసలు తోడేళ్ళు ఎక్కువ మంది సమాజంలో తొంభై శాతం తోడేళ్ళు ఉన్నాయి. క్రైస్తవ తోడేళ్ళు ఉన్నాయి, క్రైస్తవేతర తోడేళ్ళు ఉన్నాయి. గొర్రె పిల్లలు కొన్ని ఉన్నాయి. ఈ గొర్రె పిల్లలు చాలా జ్ఞానముగా నడుచుకోవాలి, కృపాసహితంగా మాట్లాడాలి, దేవుడు అప్పగించిన పని చెయ్యాలి, చేసి ముగించాలి. మనము స్వీయ రక్షణ కూడా అవలంబించాలి. ఇది సుప్రీంకోర్టు వారి ఆజ్ఞ. ఎవరైనా మీ మీద అటాక్ చేస్తే మిమ్మల్ని మీరే కాపాడుకోండి. నూట యాభై కోట్ల మంది భారతీయులను పోలీస్ శాఖ ఎలా కాపాడుతుంది? ఇంకో నూట యాభై కోట్ల పోలీసులను పెట్టాలి మేము. సాధ్యమా? ఎవరిని వాళ్ళు కాపాడుకోండి. అర్ధరాత్రి ఎవరైనా వచ్చి తలుపు కొడితే మీరు ముందు తలుపు తీయొద్దు, one double zero police station phone చేయాలా.
డోర్కు ఒకటి అది పెట్టుకోండి, మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ లెన్స్, చూడండి ఎవరు వచ్చారు. అపరిచితులైతే ఎంత తీయకపోయినా దబా దబా కొట్టేస్తూ ఉంటే వన్ డబల్ జీరోకి ఫోన్ చేయండి. మీకు తెలిసిన పది మంది మీ విశ్వాసులకు ఫోన్ చేయండి. వాడు అక్కడ కొడతా ఉండగానే యాభై మంది వచ్చేదనుకో పారిపోతాడు వాడు. అర్ధరాత్రి ఒంటి గంటకు వచ్చి తలుపు కొడితే తలుపు తీసి, రండి బ్రదరు, ఏంటి ఇలాగ వచ్చారు, మంచినీళ్ళు తీసుకుంటారా, కాఫీయా టీయా? అంత అమాయకంగా మనం ఉండొద్దు. వాడేం బ్రదర్ అండి ఒంటి గంటకు వచ్చేవాడు, అలాగ అమాయకంగా ఉండొద్దు. కొంచెం జ్ఞానము కలిగి నడుచుకోవాలి, జాగ్రత్త కలిగి నడుచుకోవాలి, పరిశుద్ధత కలిగి నడుచుకోవాలి, సమయస్ఫూర్తి కలిగి నడుచుకోవాలి. సమయస్ఫూర్తి కూడా మ్యావ్ అనేటట్టు ఉండాలి కానీ పిల్లిని అనేటట్టు ఉండొద్దు. ఎన్ని జాగ్రత్తలు నేర్చుకుంటేనే మనము కూడా దావీదు వలె దేవుని సంకల్ప ప్రకారం సేవ చేసి ముగించగలము. మనము వేరు, మిగతా సంఘాలు వేరు, అన్ని తరాలు వేరు, ఈ తరం వేరు. హై రిస్క్, ఇప్పుడు హై రిస్క్. ఇంత హై రిస్క్లో సేవ చేసే పని దేవుడు మనకు అప్పగించాడు. జాగ్రత్త పడదాం, దేవుడిచ్చిన పని ముగిద్దాం. దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, హల్లెలూయా.